ఒక సీతాకోక చిలుక కొత్తగా పుడుతుంటే అది మన మనుషులు ఆ పుట్టేటప్పుడు దాన్ని చూస్తే మన అదృష్టం అంట. అందుకే నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. నేను ఇంతవరకు ఏ వీడియోలో ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి అని ఏ వీడియోలో అడగలేదు. కానీ ఈ వీడియోలో చెప్తున్నా, ఈ వీడియోని ఎంత మంది కంటే అంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే బాయ్, ప్రతి మనిషి తెల్లారిలోగానే నా బ్రతుకు మారితే బాగుండాలి అంటే మీ బ్రతుకు, నా బ్రతుకు, ఎవరైనా సరే నా బ్రతుకుతే మారితే బాగుండాలి, నేను మంచిగా ఉండాలా, మా అమ్మ నాయనతో మంచిగా ఉండాలా, మా ఫ్యామిలీతో కుటుంబంతో మంచిగా ఉండాలా, అందరితోటి రెస్పెక్ట్గా ఉండాలా, మంచిగా డబ్బులు సంపాదించాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఇదే కోరిక ఉంటుంది. సో ఆ కోరిక నెరవేరాలంటే ఇట్లా ఇలాంటివి ఈ సీతాకోక చిలుక ఇట్లా I mean పుడుతుంటే దాన్ని పుట్టడం అనాలో ఏమనాలో నాకు కూడా తెలియదు, కానీ అది తయారైతుంటే అది చూస్తే మన అదృష్టం చాలా మంచిదంట మనకి. సో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఇక మీ ఇష్టం, సపోర్ట్ చేస్తే చేయండి.